నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష Kondapur బ్రాంచ్లో ఉన్నానండి. Kondapur మాత్రమే కాదు, సో రెండు చోట్ల కూడా మీకు రంగువర్ష వారి చీరలు అందుబాటులో ఉంటాయి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది. <chuckles>
కూకట్పల్లి స్టోర్ ఏంటంటే చాలా పెద్ద స్టోర్. హాయిగా మీరు చక్కగా ప్రతి ర్యాక్లోనూ ఏ చీరకు ఆ చీర విశాలంగా చూసుకోవచ్చు. Kondapur లో కూడా పెద్దదే, అక్కడ కూడా మీకు ఏం ఇబ్బంది లేదు. కాకపోతే కూకట్పల్లిలో అక్కడ దగ్గర ఉన్న వారికి ఏంటంటే ఏ ఏ ధరకు ఆ ధర, ఏ చీరకు ఆ చీర చక్కగా ఉంటాయి. మీరు ఓపికగా చాలా తీరికగా, అంటే ఒక ఎగ్జిబిషన్లో మనకి ఎలా అయితే అన్నీ ప్రదర్శిస్తారో అలా ఉంటాయి. సో స్టోర్కి వెళ్తే మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చండి. ఇక రంగువర్ష వారి నుంచి మనం ఏ చీరైనా కూడా బడ్జెట్ రేంజ్లోనే అందిస్తూ వస్తున్నాం. చాలా తక్కువ బడ్జెట్, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. అంటే డైలీ వేర్కి ఇంత పెట్టుకుందాం, లేకపోతే ఇంత రేట్లో కొనుక్కుందాం అని అనుకునే వారికి చక్కటి చీరలు ఈ స్టోర్లలో దొరుకుతాయి. మీ అందరికీ నచ్చుతుంది, మీతో పాటు నాకు కూడా నచ్చుతుంది రంగువర్ష. అంటే ఇంతకుముందు నచ్చలేదని కాదు, కొత్త కొత్తవి పెంచుకుంటూ పెడుతున్నారు.
అవును.
ఇదివరకు ఏంటంటే మనం ఒకటే వెరైటీ కొంచెం రెండు మూడు సార్లు చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ సంగతి నేను చెప్పేది.
హ్మ్.
ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఏమవుతుంది, నాకే ఆశ్చర్యం వస్తుంది, ఏంటి అసలు ఇంత తక్కువ ధరలో ఇన్ని చీరలు ఉంటున్నాయా?
అయితే ఇప్పుడు మనకేంటంటే మ్యామ్ హ్మ్.
పదకొండు వందలు ఒక వంద వెరైటీ ఉంది, తొమ్మిది వందల్లో ఒక వంద వెరైటీ ఉంది, ఏంటి ఇన్ని వెరైటీస్ ఉన్నాయనిపిస్తుంది. అలా మంచి మంచి కలెక్షన్ మనకి ఏం కావాలనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే ఎవరో తెచ్చారు నేను తెచ్చి అమ్మేద్దాం అని కాకుండా వస్తున్న కస్టమర్ దేవుళ్ళకి ఏం, అంటే కస్టమర్స్కి క్లయింట్స్కి ఏం కావాలి, వాళ్ళు ఎటువంటి చీరలు ఎక్కువ తీసుకుంటున్నారు, అలా రీసెర్చ్ చేసి వీళ్ళు తెప్పిస్తున్నారు. మనం చాలా రకాలంటే ఇక తమిళనాడులో ఉన్న సుంగిడి కాటన్ నుంచి మొదలు పెడితే బనానా సిల్క్, బ్యాంబూ సిల్క్ ఒకటని కాదు అన్నీ కట్టేసాం. సో ఇక ఈసారి మాత్రం ఖాదీ ఎంత బాగున్నాయో హ్యాండ్లూమ్ శారీస్.
<chuckles> హ్మ్.
ఇవి ధర ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు కదా?
Two thousand two fifty ma'am.
అసలు ఖాదీ అలా రాదు.
అదొకటే ప్రైస్.
సాధారణంగా ఖాదీ చిన్న బార్డర్ ఉండి డిజిటల్ ప్రింట్ వీవింగ్ వస్తే మనకి పెద్ద పెద్ద స్టోర్స్కి పెడితే మూడు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల రెండు వందలు అలా ఉంటున్నాయి. కానీ ఇక్కడ వీరి దగ్గర మాత్రం అలా ఉండవు కదా, మనకు అనుకూలంగానే ఉంటాయి. సో మరి ఆ చీరలు చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ ఎల్లో పెట్టావు, ఎంత బాగుందో కదా, మంచి డిజిటల్ ప్రింట్.
<chuckles> మీకు నచ్చిన <laughs>
నాకు ప్రింట్ కంటే కూడా మీ రెమీనా ఈ క్లాత్ బాగా నచ్చింది కదా, ఎంత హాయిగా ఉందండి.
ఫ్యాబ్రిక్.
సమ్మర్కి మంచి శారీ. అసలే సమ్మర్ వచ్చేసింది, సమ్మర్ చాలా ఎక్కువగా ఉంది, మామూలుగా కూడా లేదు.
హ్మ్.
ఇటువంటి టైంలో ఇలాంటి మెత్తటి చీరలు అయితే మనకి హాయి అనిపిస్తుంది.
పల్లు ఇది ma'am. Blouse shibori print.
Blouse షిబోరిలో చాలా బాగా ఇచ్చారే, చాలా వెరైటీగా ఉన్నాయి శారీస్ ఇవి
బార్డర్ కూడా చూడండి. బార్డర్ అయితే ట్రెడిషనల్. పల్లు, బ్లౌజ్, సారీ అయితే కొంచెం ట్రెండీగా.
కదా, చాలా బాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అంటే కొంచెం ఇలా పక్కకే చెప్తా. శారీ ఎలా వస్తుందండి, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. ఖాదీ కాటన్కి ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చింది, మంచి ధరలో వస్తుంది, two thousand two hundred two fifty.
Two fifty.
So ఇందులో కలర్స్ ఏం దొరుకుతాయా?
హ్మ్. Yes ma'am.
Colours పెట్స్.
ఇది చాలా బాగుంది. హాయ్ అండి, ఏ జర్నీ అయినా చేయండి, ప్రాణాన్ని సుఖంగా ఉంటే మూడు కూడా ఎల్లోనే కదా.
ఎల్లోలోనే border different, print colour different.
Border different, colour different. Next వచ్చి ఇంకొకటి, ఇది కూడా కలంకారీ డిజైన్లో ఇండిగో బ్లూ స్టైల్లో వచ్చిందండి. ఖాదీ కాటన్, మెత్తగా, క్లాత్ కూడా ఎంత హాయిగా ఉందో, చాలా బాగుంది. పళ్ళు
క్లాత్ మెయిన్ మ్యామ్, నాకు కూడా బాగా నచ్చింది క్లాత్ అయితే చాలా బాగుంది.
చాలా అసలు సమ్మర్కి, పైగా చీరకి తగినట్టు మళ్ళీ అడ్డం వచ్చింది. కానీ బార్డర్లో ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్
అంటే కొంచెం స్టైలిష్ లుక్లో కూడా ఉన్నాయి. మన ఆఫీసులకి వాటికి కట్టుకునేవారు కూడా మీరు ఇష్టమైతే స్టార్చ్ పెట్టుకోవచ్చు, మెత్తగా ఇష్టం అనుకుంటే అలా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది మీకు, కొంచెం వెరైటీగా.
ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది అంతే మ్యామ్.
బా ఇది ఇంకా బాగుంది. ఎంత బాగున్నాయండి శారీస్, చాలా బాగుంది. చక్కగా మనకి డిజిటల్ ప్రింట్, మిడిల్లో అంతా కూడా చక్కగా లైట్ కలర్ ఇచ్చారు, పళ్ళులో చాలా బాగా ఇచ్చారు. రేటు రీజనబుల్గా ఉంది.
ఇది blouse.
Blouse two thousand two ఫిఫ్టీలో మీకు ఖాదీ కాటన్, మంచి హ్యాండ్లూమ్ శారీ, ఖాదీ కాటన్కి డిజిటల్ ప్రింట్. ఇది కూడా చాలా బాగుంది. ఎక్కడా లేవు, కొత్త వెరైటీ. ఒకవేళ ఉన్నా పెద్ద పెద్ద స్టోర్స్ చెప్పాను కదా, రేట్ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, చిన్న థ్రెడ్ బార్డర్, పళ్ళు కూడా సింపుల్గా. అదే క్లాత్లో మీకు చక్కగా బ్లౌజ్ డిజైన్ తోటి వచ్చింది, మ్యాచింగ్ బ్లూగా డిఫరెంట్గా ఇచ్చారు, ఇలా కలర్లు అలా ఇవ్వకుండా. సో ఆ బ్లౌజ్ మీరు వెళ్ళిపోవచ్చు.
ఇది మెయిన్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా మనం కాటన్స్ కట్టుకున్న వాళ్ళ కోసమే చేసిన చీరలు మ్యామ్. రెగ్యులర్ కాకుండా కొంచెం ఎక్స్క్లూజివ్గా మనం కాటన్లోనే ఎక్స్క్లూజివ్గా ఉండాలి అనే వాళ్ళ కోసం ఇది.
అలాగే ఉన్నాయి. ఎందుకంటే బయటకు కట్టుకు వెళ్ళచ్చు, కిట్టి పార్టీస్ ఆడ మన ఇంట్లో ఉన్న వాళ్ళైతే కిట్టి పార్టీస్ కట్టుకోవచ్చు. అలా కాకుండా జాబ్ చేసేవారు వాళ్ళు చక్కగా మంచి హై నెక్, మన ఏజ్ వాళ్ళం హై నెక్, ఈ పిల్లలు అయితే కొంచెం స్లీవ్లెస్ లాగా అలా వేసుకుంటే సూపర్ ఉంటుందండి. స్లీవ్లెస్ అనేది కూడా అందరికీ మ్యాచ్ అవ్వాలి, బాగున్న వాళ్ళు వేస్తే ఇంకా బాగుంటుంది. సూపర్ అమ్మా, ఇది <laughs> చాలా బాగుంది సారీ, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
<laughs>
లైట్ కలర్ మిడిల్లో చక్కగా రెండు వైపులో మంచి థ్రెడ్ బార్డర్ స్టైల్లో వచ్చింది, చాలా హాయిగా ఉందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎంతవరకు ఉంది ఇది? ఇది అంతేనా?
సేమ్ ప్రైస్ ma'am, సేమ్ అదే ప్రైస్, ఒకటే ప్రైస్.
డిజైన్స్ బాగున్నాయి మనకి ఖాదీ కాటన్లో మంచి సారీస్ చాలా బాగున్నాయి, ఎక్కడా లేవండి. ఒకవేళ ఉన్నా ఈ ధర లేవు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో.
<chuckles>
పిచ్చివాయి ప్రింట్ చాలా అందంగా ఇచ్చుకొచ్చారు, మంచి లైట్ కలర్, కొంచెం జరీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
దీంట్లో మాత్రం జరీ వచ్చింది మ్యామ్.
ఇంకా హాయిగా బయటకు కట్టుకెళ్ళడానికి బాగుంటాయండి. సమ్మర్లో ఏదైనా బయట పని మీద వెళ్ళినా, లేకపోతే ఏదైనా షాపింగ్ చేసినప్పుడు ఇలా కట్టుకుంటే, పెద్ద పెద్ద షాపింగ్లు ఉన్నప్పుడు ఇలాంటివి కట్టుకుంటే హాయిగా చేసుకోగలుగుతాం.
అండ్ ఈ శారీ మీరు కట్టుకుంటే తప్పకుండా అందరూ అడుగుతారు, ఎక్కడ తీసుకుంటారని అడుగుతారు.
అవును, <laughs> ఖచ్చితంగా, ఎందుకంటే అంత ప్లెజెంట్గా అంత హాయిగా ఉన్నాయి శారీస్.
<laughs>
వావ్, మొత్తం మూడు కలర్స్ బాగున్నాయి కదా. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ డిజైన్ ఖాదీ కాటన్లో ఎంత బాగున్నాయి. చిన్న జరీ బోర్డర్ స్టైల్, చక్కగా ఎక్కడా శరీరంలో మీకు గుచ్చుకోవడాలు కానీ ఏమీ లేని మెత్తటి ఫ్యాబ్రిక్ అండి.
<chuckles>
ఆ అమ్మాయి వయసు నుంచి మన వయసు, మన పై వయసు, ఆ పై వయసు అది ఎవరైనా కట్టచ్చు. పెద్దవాళ్ళు అయితే గంజి లేకుండా మెత్తగా కట్టుకోండి. కొంచెం పిల్లలు మనలాంటి వాళ్ళం అయితే ఏంటంటే కొంచెం లైట్ స్టార్చ్ పెట్టుకుంటే బయటికి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. వావ్, చాలా బాగున్నాయి, మంచి శారీస్ వచ్చాయి. టూ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే ఎంత బాగున్నాయో శారీస్. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మంచి లైట్ కలర్,
హ్మ్. Complete floral.
చక్కగా మనకి ఇక్కడ థ్రెడ్ బార్డర్, మంచి కలర్ బ్లౌజ్ వస్తుంది. హాయి కదా, ఏ యాత్రలు ఎక్కడికైనా వెళ్ళండి శుభ్రంగా మీకు ప్రాణాన్ని హాయిగా ఉండే చీరలు ఇవి. అంటే జర్నీస్కి చాలా బాగుంటుంది.
హ్మ్.
మొత్తం three colours వస్తాయి.
Three colours ma'am.
Next మంచి కలర్, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. పెద్దవారు కూడా కట్టుకోవచ్చు, అంటే సిక్స్టీ దాటిన వాళ్ళు కూడా హాయిగా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఇవి తేలిగ్గా కూడా ఉంటుంది.
రన్నింగ్ బ్లౌజ్ దీనికి.
సూపర్ సూపర్ శారీ. ఏది ఎలా వచ్చినా టూ థౌజండ్ టూ ఫిఫ్టీయే.
టూ ఫిఫ్టీ అంతే మ్యామ్. ప్రైస్ ఒకటే.
చాలా బాగున్నాయి. టూ థౌజండ్ టూ ఫిఫ్టీ కొత్తగా లాంచ్ చేశారు ఇవి.
అవును.
ఇక తర్వాత నుంచి మనకి డిజైన్స్ లాంటివి కూడా పెరగచ్చు.
అవును. పెరగొచ్చు మ్యామ్.
ఇదైతే ప్రస్తుతం కొత్త వెరైటీ, చాలా బాగున్నాయి శారీస్. మంచి గ్లాస్కో శారీస్ మెత్తగా ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి. బాగా నచ్చాయి నాకు కూడా, ఎందుకంటే చూడటానికి కూడా చాలా బాగున్నాయి. డిజైన్ ఇంకా మీ ఇష్టం అండి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఏదో ఒక డిజైన్కి వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా మంచి థ్రెడ్ బార్డర్, మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్,
బ్లౌజ్ వచ్చి స్ట్రైప్డ్.
బ్లౌజ్ స్ట్రైప్స్లో వచ్చింది. మంచి హై నెక్ అలా కుట్టించుకుని ఇది వేస్తే ఊహించుకుంటేనే అర్థమైపోతుంది మనకి, ఇమాజిన్ చేసుకోండి.
<chuckles>
చాలా బాగున్నాయి శారీస్. ఒకప్పుడు లెనిన్ వచ్చిన కొత్తలో మనం ఎంత ఇష్టంగా కట్టేవాళ్ళో అలా ఉంది ఇది.
అంతే.
ఇవి ఆల్రెడీ వస్తున్నాయి, కాకపోతే ఈ ధర లేదండి, ఈ ధర మీద ఎక్కువ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటున్నారు, నాలుగు వేలు మూడు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్ నడుస్తుంది. కానీ మనకి రంగువర్షాలు మంచి రేటుకి వచ్చినట్టే. ఇది కూడా బాగుంది. దీని బ్లౌజ్
కాంట్రాస్ట్.
కదా, బార్డరు కలర్లో మనకి చక్కగా ఎట్లా వచ్చింది. నన్ను అడిగితే ఇవి ఎక్కువగా మొన్న ఎవరో చెప్పారమ్మా, కోయంబత్తూరు ఎక్క మరి మీ దాంట్లో తలుచుకున్నాను, ఇంకో దాంట్లో ఎవరి దగ్గర మాట్లాడాను తెలియదు, కానీ మా మా ఏరియా పేరు మీరు చెప్పారు, thank you so much అన్నారు.
<chuckles>
అంటే కేరళ వాళ్ళు కూడా కొన్నారట చీరలు. నా టార్గెట్ అదేనండి, ఎందుకంటే వాళ్ళకి ఈ చీరలు బాగా అవసరం అవుతాయి.
బాగా, బాగా.
సమ్మర్ కాబట్టి తమిళనాడులో ఉండే సమ్మర్ మూడు వందల అరవై రోజులు సమ్మరే. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
మంచి థ్రెడ్ బార్డరు, మ్యాచింగ్లో మీకు blouse. Blue, light blue, light మనకి లావెండర్ కలర్, మంచి పిస్తా గ్రీన్. మనం ఈ ఫ్యాబ్రిక్ అంటే నెక్స్ట్ ఫ్యాబ్రిక్లో డిజైన్లకి వాటికి వెళ్దాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Next design ma'am, Kanchi cottons.
Kanchi cotton కదా, కంచి కాటన్ చూడగానే చెప్పేయచ్చు, ఎందుకనంటే ఈ ఈ క్లాత్కున్న ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ అండి. ఎక్కడా కూడా కంచి కాటన్లో జరీ వీవింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. అది కూడా మనకి సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటుంది.
అవును,
పళ్ళులో మీకు జామ్దాని వీవింగ్ స్టైల్లో చక్కగా ఇచ్చారు.
మొత్తం వీవింగ్, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది ma'am.
రన్నింగ్ అలా వెళ్ళొచ్చు, లేదంటే బార్డర్ మీ ఇష్టం. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
Yes ma'am.
ఈ కంచి కాటన్ ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరండి, ఇంకా మీ ఇష్టం. ఎన్ని డిజైన్లు కావాలన్నా మనకి రంగువర్షాలు దొరుకుతాయి. ఎంతవరకు ఉందమ్మా?
Fifteen ninety.
Fifteen నైంటీలోనే మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇవి కలర్స్, Seven colours.
మొత్తం seven colours. First మనం చూపించిన డిజిటల్ ప్రింట్ ఖాదీ కాటన్ అయితే చాలా బాగున్నాయండి. ఆ తర్వాత కంచి కాటన్ మీకు మా రంగువర్షాలు ఎక్కువ ఉంటాయని తెలుసు. వచ్చిన వారందరూ ఖచ్చితంగా ఒక చీర కొనుక్కుని వెళ్తూనే ఉంటారు.
అవును,
సో మళ్ళీ కొత్త డిజైన్స్ ఇవి.
ఈ కంచి కాటన్ అయితే మనం వీడియో చేసి ఇది కూడా అదే చెప్ మీరు ఇప్పుడు చెప్పినట్టే ఎక్కువ వెరైటీస్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఒక్కొక్క వెరైటీకి మధ్యలో గ్యాప్ బాగా వస్తుంది.
అవును,
ఇప్పుడు ఈ కంచి కాటన్స్ చేసి కూడా మోర్ దెన్ వన్ ఇయర్ అయిపోయింది.
అయిపోయింది.
అవును,
అవును, ఈ థ్రెడ్ వీవింగ్ తోటండి ఇవి చాలా ఎక్కువగా జాబ్ చేసేవారు ఇష్టపడుతూ ఉంటారు. లైక్ టీచర్స్ అని, గవర్నమెంట్ టీచర్స్ అట్లా. ఎందుకనంటే కొంచెం క్లాత్ చెమటను పీల్చుకుంటుంది, డే అంతా కూడా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కంఫర్ట్గా ఉంటుందండి. సో అందుకోసం ఎక్కువగా జాబ్ చేసేవారు తీసుకుంటూ ఉంటారు. ఇక హౌస్ వైఫ్స్ కూడా కొంతమంది డైలీ కంచి కాటనే కట్టేవాళ్ళు ఉంటారు. అటువంటి వారికి కూడా ఇవి కొత్త డిజైన్స్. ఎంతవరకు ఉందన్నా? ఫిఫ్ ఫిఫ్టీన్ నైంటీలో చక్కటి చీరలు అండి.
ఫిఫ్టీన్ నైంటీ మ్యామ్. ఇవన్నీ ఒకటే ప్రైస్.
మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ కంచి కాటన్లో వైన్ కలర్లో వచ్చింది, మొత్తం థ్రెడ్ వీవింగ్ కదా, రెండు వైపులా చిన్న బార్డర్.
ఇవన్నీ థ్రెడ్డే మ్యామ్, కంప్లీట్ థ్రెడ్ వీవ్.
ఇవి కూడా లెంత్ విత్ బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ వలన మీకు పొడుగ్గా ఉన్నా కూడా సరిపోతుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్.
మీకు ఇష్టమైతే బ్లౌజ్కి వెళ్ళండి, లేదంటే అలా ఉంచేసుకుని కుచ్చులు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ చీర అలా ఉంచేసి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. ఫిఫ్టీన్ నైంటీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో కొంచెం కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. బ్లాక్ కూడా చాలా బాగుంది. చిన్న బార్డర్ మీకు థ్రెడ్ రేషం బార్డర్లా వస్తుంది. మిడిల్లో కూడా ఎక్కువ థ్రెడ్. ఇది చాలా కంచి కాటన్లో ఈ కలర్ ఎందుకు బాగా వెళ్తుంది. దీనికి బ్లాక్ బ్లౌజ్ వేస్తారు.
<laughs>
నెక్స్ట్ కంచి కాటన్లో కొంచెం బార్డర్ తోటి ఇంట్లో ఉన్న పెద్దవారు కొంచెం కంచి కాటన్ ఇష్టపడతాం మేము కట్టుకుంటాం అనే వారికి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు కూడా చక్కగా ఉంటాయండి ఈ చీరలు. లేదు మనం కూడా కట్టుకోవచ్చు, బార్డర్ ఉంది కదా మంచిగా ఉంటుంది. బాగుంది ఇది కూడా. ఫిఫ్టీన్ నైంటీలో మంచి శారీస్. కంచి కాటన్లో అసలు ఇన్ని డిజైన్స్ మంచి క్వాలిటీలో కావాలంటే మీరు రంగవర్షాని స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఎంత బాగుందో జామ్దాని వీవింగ్ స్టైల్లో కదా, రెండు వైపులా బార్డర్ మామిడి పిందుల డిజైన్ ఇచ్చారు. పళ్ళులో మొత్తం జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు. చాలా అందంగా ఉందండి చీర, అంటే వీవింగ్ బాగుంది. ఇది కూడా అదే ధర, సేమ్ ప్రైస్
Same price ma'am, ఇవన్నీ ఒకటే ప్రైస్. ప్రైస్ మారిందంటే నేను మీకు చెప్తా.
Fifteen ninety. మనకి ఖాదీ కాటన్ డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చినవైతే మీకు అవి two thousand two fifty.
Two thousand two fifty
ఇది కూడా చాలా బాగుంది, వితౌట్ బార్డర్, రెండు వైపులా కూడా థ్రెడ్ వీవింగ్ స్టైల్ వచ్చింది.
border.
పళ్ళులో మీకు హెవీగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. చీర అంతా కూడా అక్కడక్కడ బూటీ స్టైల్ వస్తుంది. వావ్, చాలా బాగుంది శారీ.
ఇది రన్నింగ్ బ్లౌజ్.
కంచి కాటన్లో ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చక్కగా తీసుకోవచ్చు. కంచి కాటనే కాకుండా ఐదు వందల తొంభై ఐదు రూపాయల నుంచి మీకు ఇక్కడ శారీస్ అవైలబుల్గా ఉంటాయి. అంటే మీరు ఏ బడ్జెట్ పెట్టుకుంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. కంచి కాటనా, సుంగిడి కాటనా, లినిన్ ఒకటని కాదు, ఆల్ వెరైటీ. ఇంకా కొత్త కొత్త పెంచుతున్నారు, అవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో ఉండేలాగా, అంటే ఎక్కువ కాకుండా మనకి అనుకూలమైన ధరలో. రంగవర్షాకి వస్తే ఖచ్చితంగా మూడు నాలుగు చీరలు కొనుక్కుంటామండి. నేను రంగవర్షాలు ఇంకొకటి గమనించాను, అన్ని స్టోర్లు వేరు, రంగవర్షాలు ఏం గమనించానంటే వైఫ్ అండ్ హస్బెండ్లు వస్తున్నారు కదా ఎక్కువగా, పెద్దవారు చాలా వరకునండి.
<laughs> అవును.
ఇంచుమించు వీళ్ళ స్టోర్కి వచ్చిన వాళ్ళు ఒక వంద మందిని నేను కలిస్తే వంద మందిలో ఒక ఎనభై మంది భార్యాభర్తలు కలిసి వచ్చారు. చక్కగా వాళ్ళు కొంటున్నారు భర్తలు కూడా. అంటే ఇంత బడ్జెట్ మంచి చీర అలా అనిపించడం మరి వాళ్ళు కూడా కొనాలనిపిస్తుందేమో తెలియదు, కానీ ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్నే చాలా బాగా చూశాను నేను.
హ్మ్.
మొన్న మన కూకట్పల్లిలో కూడా చక్కగా వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు, వాళ్ళకి బాగా నచ్చాయి కూడా.
హ్మ్.
వాళ్ళు మగవాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు హ్యాండ్లూమ్ శారీస్ కదండి, సో మంచిగా అనిపిస్తాయి, లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అలా ఎలా కావాలంటే అలా.
అవును.
సో రంగవర్ష వారి రెండు స్టోర్లలో కూడా ఈ చీరలన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయి. నాకు ఈరోజు ఈ వీడియోలో చూపించిన ఖాదీ అయితే చాలా బాగా నచ్చింది. ఖాదీకి digital print new plus ఏంటంటే అవి చెప్తున్నాను కదా ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్పి అవి మనకు కొంచెం ఇంకా వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది.
First time new new design, new fabric.
అలా చూసినప్పుడు మనకి ఇది మంచి ధరలో వచ్చిందండి. అవి మీకు నచ్చితే నెక్స్ట్ టైం ఇంకా ప్రొడక్షన్ ఇంకా పెంచడానికి అవకాశం ఉంటుంది. అసలు నచ్చకపోవడానికి ఏమి లేదు ఆ చీర.
అవును. <laughs>
ఇక కంచి కాటన్లో అయితే మీకు తెలుసు కదా హ్యాండ్లూమ్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. రంగవర్ష Kondapur సో రెండు స్టోర్లను మీరు విజిట్ చేసి మీకు ఎక్కడ బాగా నచ్చితే అక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అండ్ కూకట్పల్లి.
Thank you so much.